నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి పారువేట ఉత్సవం శోభాయాత్ర. నంద్యాలలో మొట్టమొదటిసారిగా పోటెత్తిన ప్రజానికం, కన్నుల పండుగగా సాగిన శోభాయాత్ర. ఆర్టీసీ బస్టాండ్లో 9 లక్షలతో నిర్మించిన ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి బైరెడ్డి శబరి. నంద్యాల మీదుగా పగటిపూట ధర్మవరం, నర్సాపూర్ వరకు డోన్ గుంటూరు రైలు పొడిగింపు. ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వెల్లడి. కృష్ణానది పరిసర అటవీ ప్రాంతాల్లో పెద్దపులి సంచరిస్తోందన్న అనుమానంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అటవీ అధికారులు గస్తీ. ఆళ్లగడ్డ నల్లగట్ల వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. కారు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొని నలుగురు మృతి, ఇద్దరికి తీవ్ర గాయాలు. సంఘటనను పరిశీలించిన డీఎస్పీ ప్రమోద్ కుమార్. యాలూరులో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి. సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రులు, ఎంపీ మరియు కలెక్టర్. నంద్యాల ఆర్ఏఆర్ఎస్లో పరిశోధనకు తగ్గిపోతున్న పంట భూములు, వెంటాడుతున్న భూ సమస్య, కాడి తప్పిన పరిశోధనలు. నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏపీటీఎఫ్ ఉపాధ్యాయుల సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ డైరీలను ఆవిష్కరించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి పారువేట ఉత్సవం శోభాయాత్ర నంద్యాలలో మొట్టమొదటిసారి నిర్వహించారు. ఇంటాక్ నంద్యాల చాప్టర్ మన ఊరు మనగుడి ఆధ్వర్యంలో శుక్రవారం లక్ష్మీ గణపతి ఆలయం నుండి స్వామివారిని పల్లకిలో బోయలు భుజాన మోసుకొని వస్తూ ఉంటే మేళతాళాలతో బయలుదేరుతుంటే చెంచులు విల్లు ఎక్కుపెట్టి బాణం వేసి స్వామివారికి ఆహ్వానం పలికారు. స్వామివారు పల్లకిలో ఊరేగింపుగా నంద్యాల నగర వీధుల్లో వెళ్తుంటే భక్తులు పోటీలు పడి మరీ స్వాగతం పలికారు. కాళికమ్మ గుడి భక్తులు నవవిధ హారతులిచ్చి ప్రసాద వితరణ చేశారు. మహిళల కోలాటాలతో నరసింహ అవతారం వేషధారణతో భక్తులను అలరించారు. భజన బృందాల కోలాటంతో శోభాయాత్ర నంద్యాల పట్టణం టౌన్ హాల్కు చేరుకుంది. టౌన్ హాల్లో ఎంపీ బైరెడ్డి శబరి స్వామివారికి హారతిచ్చి స్వాగతం పలికి పూజలు చేశారు. అనంతరం పారువేట ఉత్సవంలో శతాబ్దాలుగా వంశపారపర్యంగా సేవ చేసుకునే చెంచులు, బోయలు, నిషాని లాంటి అయకార్ వ్యవస్థలో గౌరవింపబడుతున్న వారిని శాలువాతో సత్కరించి మెమంటోలు బహుకరించారు. ఈ మొత్తం కార్యక్రమంలో ఇంటాక్ నంద్యాల చాప్టర్ మన ఊరు మనగుడి మన బాధ్యత వారు సమిష్టిగా విజయవంతంగా జరిగేలా జాగ్రత్తలు తీసుకున్నారు. నగర ప్రముఖులు, ప్రజలు పాల్గొని స్వామి ఆశీర్వాదాలు పొంది ప్రసాద స్వీకారం చేసి తృప్తి చెందారు. పోలీస్ శాఖ, ట్రాఫిక్ నియంత్రణ అధికారులు, నంద్యాల మున్సిపల్ శానిటరీ ఇతర శాఖల మరియు డాక్టర్ శంకర్ తేజారెడ్డి ఆధ్వర్యంలో అంబులెన్స్ రూపంలో లభించిన సహకారానికి మన ఊరు మనగుడి మన బాధ్యత ప్రతినిధి శ్రీ కటకం రఘువీర్ ధన్యవాదాలు తెలిపారు.
ఇంటాచ్ నంద్యాల చాప్టర్ వారు మరియు మన ఊరు మన గుడి మన బాధ్యత వారి యొక్క ఆలోచనతో అహోబిలం పీఠం వారిని రిక్వెస్ట్ చేసిన మీదట ఈ రోజు స్వామివారు నంద్యాలకు రావడం, ఏ రకంగా అయితే అహోబిలంలో పార్వేట ఉత్సవం జరుగుతుందో అదే విధంగా ఇక్కడ స్వామివారు వేంచేసి టౌన్ హాల్కు వస్తున్నారు. ఇప్పుడు ఆత్మకూరు బస్ స్టాండ్ నుండి అక్కడ ఎంపీ గారి ఆధ్వర్యంలో చెంచులు స్వామివారి పల్లకి బాణం వేయడంతో కార్యక్రమం ముగుస్తుంది. ఇది నంద్యాల జిల్లా వాసులు అందరికీ కూడా చేసుకున్న అదృష్టము. ఈ రోజు స్వామివారు నంద్యాలకు రావడం. ధన్యవాదాలు.
నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు పార్లమెంట్ నిధులతో నిర్మించిన ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను జిల్లా కలెక్టర్ జి రాజకుమారి నంద్యాల పార్లమెంట్ సభ్యులు డాక్టర్ బైరెడ్డి శబరితో కలిసి శుక్రవారం ప్రారంభించారు. 9 లక్షల వ్యయంతో నిర్మించిన ఈ మినరల్ వాటర్ ప్లాంట్ ద్వారా ఆర్టీసీ ప్రయాణికులు, కార్మికులకు శుద్ధి చేసిన మంచినీరు ఉచితంగా అందుబాటులోకి వస్తుందని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల జిల్లా బస్ కాంప్లెక్స్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు ఎంపీ ల్యాండ్స్ నిధుల నుంచి 5 లక్షలు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ బస్టాండ్ నుంచి ప్రతిరోజు సుమారు 22,000 మందికి పైగా ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారని తెలిపారు. ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఎప్పుడు అభివృద్ధి ప్రతిపాదనలు సమర్పిస్తున్నారని ప్రశంసించారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ కాంప్లెక్స్లో పెయింటింగ్, డ్రైనేజీ మరమ్మతులు, టాయిలెట్ల పునరుద్ధరణ, సరైన పార్కింగ్ సదుపాయాలు ఏర్పాటు వంటి పనులు చేపడుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. కాంప్లెక్స్లోని దుకాణదారులు ఎంఆర్పీ ధరలకే వస్తువులు విక్రయించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఒక నెల వ్యవధిలో బస్టాండ్ రూపురేఖలు మారేలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, ఇందుకు ప్రజల సహకారం అవసరమని కోరారు. ఈ సందర్భంగా నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ శుద్ధి చేసిన మంచినీటితో సుమారు 60% రోగాలు నివారించవచ్చని పేర్కొన్నారు. కలుషిత నీరే అనేక వ్యాధులకు కారణమని, అందువల్ల ప్రజలకు శుద్ధి చేసిన నీరు అందించడమే లక్ష్యంగా ఎంపీ నిధులకు వినియోగిస్తున్నట్లు తెలిపారు. నంద్యాల పార్లమెంటు పరిధిలో అవసరమున్న ప్రతి గ్రామంలో ఎంపీ నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఉచితంగా శుద్ధి చేసిన నీరు అందించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులు ఎక్కువ ధర చెల్లించి వాటర్ బాటిల్ కొనుగోలు చేయాల్సి వస్తున్న పరిస్థితి గమనించి ప్రయాణికులు మరియు ఆర్టీసీ కార్మికుల అభ్యర్థన మేరకు 9 లక్షల ఎంపీ నిధులతో నూతన మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మించి ఉచితంగా నీరు అందించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
గౌరవ ఎంపీ గారికి, అలాగే ఆర్ఎంఆర్టీసీ, డిఎంఆర్టీసీ, మున్సిపల్ కమిషనర్ గారు, ఈఏఆర్డబ్ల్యూఎస్ అండ్ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నా నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. ఎంపీ ల్యాడ్స్తో గౌరవ ఎంపీ గారు మనకి 9 ల్యాక్స్ శాంక్షన్ చేశారు ఆర్ఓ ప్లాంట్ గురించి. మన నంద్యాల బస్ స్టాప్ నుంచే పర్ డే 22,000 ఫుట్ఫాల్ ఉంటుంది. సో ఇంతమంది ప్రయాణికులకి ఒక ఉపయోగకరమైన పని ఎంపీ గారి చేతుల మీదుగా జరిగినందుకు జిల్లా యంత్రాంగం తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం మ్యామ్కి. ఎంపీ ల్యాడ్స్ మ్యామ్ ఎప్పుడు ప్రపోజల్ పెట్టినా కూడా లార్జర్ కమ్యూనిటీని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మంది పాపులేషన్కి ఉపయోగపడే విధంగా అడ్మిన్ శాంక్షన్స్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. అవి కూడా టైమ్లీ కంప్లీట్ అయ్యేటట్టు కూడా చూస్తారు. సో జిల్లాకి ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు గౌరవ ఎంపీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మనము మన మెయిన్ ఆర్టీసీ కాంప్లెక్స్లో మరిన్ని వసతులు మెరుగుపడాల్సింది ఉంది. పెయింటింగ్ ఒకటి, మధ్యలో డ్రైన్ కంప్లీట్ చేయాల్సింది ఉంది, టాయిలెట్స్ ఒకటి రెనోవేట్ చేయాల్సింది ఉంది, ప్రాపర్ పార్కింగ్ ప్లేస్ ఉండాలి. అండ్ ఇక్కడ ఎవరు సేల్ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎంఆర్పికి సేల్ చేసేటట్టు, ఇవన్నీ కూడా మన టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రాపర్ ఓరియంటేషన్ ఇచ్చాము. ఒక్క నెల రోజుల్లో ఒక చక్కటి నంద్యాల బస్ కాంప్లెక్స్ని మనం చూడబోతూ ఉన్నాం. దానికి ప్రజలందరూ కూడా, సివిల్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ సహకరించాలని నేను కోరుతూ ఉన్నాను.
ఈరోజు నంద్యాల కలెక్టర్ గారు, అలాగే డిఎం గారు, ఆర్ఎం గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ అధికారులు అందరం కలిసి ఇక్కడ మన బస్ స్టాండ్లో ఒక mineral water plant, RO plant ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది ఎంపీ ల్యాడ్స్ కింద. ప్రతిసారి నేను ఎంపీ అయిన తర్వాత మన ఎంపీ ల్యాడ్స్ కరెక్ట్గా ఉపయోగించుకోవాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పినట్టు అది ఒకరో ఇద్దరికో కాదు, ఒక కమ్యూనిటీకి లేదంటే పెద్ద స్థాయిలో అందరికీ అవసరమయ్యేలాగా మనము ఈ ఎంపీ ల్యాడ్స్ని ఉపయోగించుకోవాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు కలెక్టర్ గారి నుంచి మాకు ఎంతో సహకారం అందిస్తూ ప్రతి 7 నియోజకవర్గాల్లో సమానంగా అందరికీ, ముఖ్యంగా వెనుకబడిన కమ్యూనిటీస్, ఎస్సీ కాలనీలలో అందు ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ హాస్పిటల్స్ లేదా స్కూల్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. అలాగే సిఎస్ఆర్ ఫండ్ కూడా మొన్నే శాంక్షన్ అయింది. సిఎస్ఆర్ ఫండ్ కూడా ఎడ్యుకేషన్, హెల్త్, విద్య, తర్వాత వైద్యానికి పెట్టబోతున్నాము. అట్లాగే పబ్లిక్ జిమ్స్, మన నంద్యాలలో పబ్లిక్ పార్క్స్లో పబ్లిక్ జిమ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఇది అందరికీ యూత్కి లేకపోతే పెద్దవాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా ముందుకు వెళ్తున్నాము. ఏ ఒక్క సమస్య వచ్చినా అధికారులు నా దృష్టికి తీసుకొని రాగానే అది ఖచ్చితంగా జరిగేలాగా నా వంతు ప్రయత్నిస్తున్నాను. అది జరుగుతుంది కూడా. మనం గమనిస్తే రైల్వేస్ అయితేనేమి, హెల్త్, ఎడ్యుకేషన్ అన్ని సెక్టార్స్లో మనం ముందుకెళ్తున్నాం. నంద్యాల ఎంతో వెనుకబడిన ప్రాంతం అని అనేవాళ్ళు, కానీ ఇప్పుడైతే నంద్యాల కర్నూలు కన్నా నంద్యాలే బాగుపడుతుందమ్మా. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే కర్నూలులో అమ్మా మీ నంద్యాల హాస్పిటలే బాగుందమ్మా మా హాస్పిటల్ కన్నా అనే మాట వచ్చింది. అది చాలా సంతోషము. ప్లస్ ఇక్కడ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లాగే ముందు ముందు ఏదైనా అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా అది ఎంపీ ల్యాడ్స్ కింద శాంక్షన్ చేయడం జరుగుతుంది. Thank you.
Nandyal జిల్లా రైలు ప్రయాణికులకు కేంద్ర రైల్వే శాఖ మరో తీపి కబురు అందించింది. ప్రస్తుతం నంద్యాల మీదుగా నడుస్తున్న డోన్ గుంటూరు ఎక్స్ప్రెస్ను రెండు వైపులా పొడిగిస్తూ రైల్వే బోర్డు ఉత్తర్వులు జారీ చేసినట్లు నంద్యాల MP, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari తెలిపారు. ఈ రైలు ఇకపై ధర్మవరంలో ప్రారంభమై అనంతపురం, గుత్తి, గుంతకల్లు, డోన్, నంద్యాల, గుంటూరు, విజయవాడ మీదుగా నర్సాపూర్ వరకు నడుస్తోంది. పొడిగించిన ఈ రైలు నెంబర్ను 17282/81గా మార్పు చేశారు. వెళ్లేటప్పుడు ధర్మవరంలో తెల్లవారుజామున 4:30 బయలుదేరి ఉదయం 8:15 డోన్, 10:30కు నంద్యాల చేరుకుంటుంది. సాయంత్రం 4:15 గుంటూరు, 6 గంటలకు విజయవాడ మీదుగా రాత్రి 8:30 నర్సాపూర్ చేరుకుంటుందన్నారు. తిరుగు ప్రయాణం నర్సాపూర్లో ఉదయం 6:15 ప్రారంభమై ఉదయం 10 గంటలకు విజయవాడ, మధ్యాహ్నం 12 గంటలకు గుంటూరు చేరుకుంటుంది. సాయంత్రం 6 గంటలకు నంద్యాల, రాత్రి 8 గంటలకు డోన్, రాత్రి 10 గంటలకు గుంతకల్లు మీదుగా అర్ధరాత్రి 12:30 ధర్మవరం చేరుకుంటోంది. గతేడాది అక్టోబర్ 4న విజయవాడలో దక్షిణ మధ్య రైల్వే ఉన్నతాధికారులతో జరిగిన సమావేశంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఈ రైలు పొడిగింపుపై ప్రత్యేకంగా విన్నవించారు. నంద్యాల ప్రజలకు పగటిపూట విజయవాడ, నర్సాపూర్ వెళ్లేందుకు వీలుగా ఈ రైలును నడపాలని ఆమె కోరారు. ఎంపీ విజ్ఞప్తికి సానుకూలంగా పరిగణించిన రైల్వే బోర్డు ప్రయాణికుల సౌకర్యార్థం ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఈ రైలు అందుబాటులోకి రావడం పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాము, నంద్యాలలో రైల్వే సమస్య చాలా ఉన్నింది. కానీ నేను ఎంపీ అయిన తర్వాత మన అశ్విని వైష్ణవ్ గారు ఎంతో సహకరిస్తూ ప్రతి ప్రతి అంశం పైన, ప్రతి సమస్య పైన స్పందిస్తూ మనకు నంద్యాలలో మేలు చేస్తున్నారు. మన బ్రిడ్జ్ సమస్య ఏదైతే ఉందో, పోయినసారి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ళన్ని పడగొట్టాలా అని చెప్పారు. కానీ అది ఆల్టర్నేట్ ప్లాన్ మనము పెట్టుకొని ఎవరికి సమస్య లేకుండా, ఇద్దరు ముగ్గురికి ఏదన్నా సమస్య వచ్చినా వాళ్ళతో మాట్లాడి మనం సమస్యను రెక్టిఫై చేసాం. అలాగే ట్రైన్స్ శబరిమల సీజన్ లో శబరిమలకు వేయడం కానీ, అజ్మేర్ టైంలో అజ్మేర్కి వేయడం కానీ, ప్రతిదీ ఇప్పుడు గుంతకల్లు డైలీ కమ్యూటర్స్ వేలల్లో ఉన్నారు మనకు. అది మధ్యరాత్రి ఆగుతుందమ్మా అని నా దృష్టికి వచ్చేటప్పటికి నేను వెంటనే అది మధ్యరాత్రి వస్తుంది, పార్లమెంట్ లో మొన్న మాట్లాడాను, మధ్యరాత్రి కాదు, మధ్యరాత్రి ఎవరు వెళ్ళేది గుంతకల్లుకి అని చెప్తే వెంటనే 7 గంటలకు పెట్టారు అర్లీ మార్నింగ్. ఎంతో సంతోషకరమైన విషయం ఇది. అట్లాగే ముందు ముందు కూడా రైల్వేస్ లో ఎటువంటి సమస్య లేకుండా మనము చూసుకుంటామని నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
కృష్ణానది పరిసర అటవీ ప్రాంతాల్లో పెద్దపులి సంచరిస్తోందన్న అనుమానంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అటవీ అధికారులు ఉమ్మడి గస్తీ నిర్వహించారు. ఆత్మకూరు, కొల్లాపూర్ అటవీ అధికారులు కలిసి బోటు ద్వారా నది పరివాహక ప్రాంతాల్లో పులి అడుగుజాడల కోసం విస్తృతంగా గాలించారు. పులి సంచారం నేపథ్యంలో నదీ తీరం వెంబటున్న గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. రాత్రి వేళల్లో అడవిలోకి వెళ్లవద్దని, అనుమానాస్పద కదలికలు ఉంటే సమాచారం ఇవ్వాలని గ్రామస్తులకు సూచించారు. అయితే గత 2 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని కొత్తపల్లి మండలం సంగమేశ్వరం సమీపం నుండి తెలంగాణకు 2 కిలోమీటర్ల మేర కృష్ణానదిలో ఓ పెద్ద పులి ఈదుకుంటూ అవతలి ఒడ్డు అయిన కొల్లాపూర్ అటవీ ప్రాంతంలోకి ప్రవేశించిందని రైతులు తెలిపారు. పులి నది దాటుతున్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఉంది వారమా, మరి జాగ్రత్తగా ఉండండి.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల బత్తలూరు మధ్య ఉన్న విద్యుత్ సబ్స్టేషన్ సమీపంలో జాతీయ రహదారిలో తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ సంఘటనలో నలుగురు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్ర గాయాలు కావడంతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతులు హైదరాబాద్ నిజాంపేటకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల మేరకు తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న టయోటా క్వాలిస్ AP 9 AH 0667 Nallagatla సమీపంలోని సబ్స్టేషన్ వద్ద అదుపు తప్పి రోడ్డు డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్న సీజీఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న గుండెరావు కులకర్ణి, స్టావన్, ఇటికాడి నరసింహులు, సిద్దప్ప అక్కడికక్కడే మృతి చెందగా శివసాయి కులకర్ణి, సిద్ధార్థ కులకర్ణి తీవ్రంగా గాయపడడంతో పోలీసులు నంద్యాల ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ నిజాం కాలేజీలో గుండేరావు కుమారులు సిద్ధార్థ, శివసాయి చదువుతున్నారు. సీజీఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి పుదుచ్చేరికి వెళ్తుండగా ఈ సంఘటన చోటు చేసుకుంది. కాగా బస్సులోని ప్రయాణికులు క్షేమంగా బయటపడ్డారు. వారిని వేరే బస్సులో వారికి గమ్యస్థానాలకు తరలించారు. కాగా వేగంతో బస్సును ఢీకొట్టడంతో టయోటా క్వాలిస్ నుజ్జునుజ్జైంది. తిరుపతిలో క్యాటరింగ్ కోసం వెళ్లి కారులో తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. కాగా సంఘటన విషయం తెలిసిన వెంటనే DSP Pramod, rural CI Ramana, SI Varaprasad, police సిబ్బంది తదితరులు సంఘటనా స్థలానికి చేరుకుని కారులో ఇరుక్కున్న మృతదేహాలను బయటకు తీశారు. 108 అంబులెన్స్ సాయంతో గాయపడిన వారిని నంద్యాల ఆసుపత్రికి తరలించారు. అలాగే మృతదేహాలను ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. క్రేన్ సాయంతో ప్రమాద వాహనాలను పక్కకు తొలగించారు. సంఘటన జరగడంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలగగా పోలీసులు భద్రతా చర్యలు చేపట్టి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు. ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన గుండేరావు కులకర్ణి క్యాటరింగ్ బిజినెస్ చేస్తాడు. కాగా ఈ ప్రమాదంలో తండ్రి గుండేరావు కులకర్ణి మృతి చెందగా కుమారుడు సిద్ధార్థ, శివసాయి తీవ్రంగా గాయపడ్డారు. నంద్యాల నియోజకవర్గం గోస్పాడు మండలం యాల్లారు గ్రామ ప్రజల దశాబ్దాల కల నెరవేరిందని, గ్రామంలో నూతనంగా నిర్మించిన సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ ఆరోగ్య కేంద్రం అందుబాటులోకి రావడం వల్ల యాలూరు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు స్థానికంగానే లభిస్తాయని మంత్రులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ, గతంలో వైద్యం కోసం కిలోమీటర్ల దూరం ప్రయాణించి పట్టణాలకు వెళ్లాల్సి వచ్చేదని, ఇకపై అవసరం లేకుండా యాలూరులోనే అన్ని రకాల ప్రాథమిక చికిత్సలు అందుతాయని తెలిపారు. ఈ కేంద్రంలో సరిపడా డాక్టర్లు, నర్సింగ్ సిబ్బందితో పాటు అవసరమైన మందులను నిరంతరం అందుబాటులో ఉంచుతామని తెలిపారు. ప్రతి సామాన్యుడికి ఉచితంగా నాణ్యమైన వైద్యం అందించడమే తమ ప్రభుత్వ ప్రధాన ఆశయమని మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో నియోజకవర్గంలోని మరిన్ని గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరుస్తామని చెప్పారు. ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల కనికరంతో వ్యవహరించాలని, అత్యవసర సమయాల్లో అప్రమత్తంగా ఉండి ప్రాణాపాయం తప్పించాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు.
సార్, కొంచెం బ్యాక్ ప్లీజ్, ఒకసారి రండి. Sir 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 sir. రావాలి రావాలి, అందరూ వెనక్కి రావాలి.
నంద్యాలలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానానికి ప్రత్యామ్నాయ భూముల కేటాయింపుపై నీలినీడలు అలుముకున్నాయి. 117 ఏళ్ల చరిత్ర, 110 ఎకరాల్లో ఆర్ఏఆర్ఎస్ను ఏర్పాటు చేశారు. గత వైకాపా సర్కార్ హయాంలో 50 ఎకరాల వైద్య కళాశాలలు కేటాయించారు. తర్వాత కలెక్టర్ కార్యాలయాన్ని ఆర్సీఏఆర్ఎస్ భూముల్లో ఏర్పాటు చేశారు. పరిశోధనా కేంద్రానికి సంబంధించి పలు భూములు తీసుకున్నారు. పరిశోధన కేంద్రానికి 50 ఎకరాలు మిగిలగా 20 ఎకరాల్లో భవనాలున్నాయి. ఉన్న 30 ఎకరాల్లో పరిశోధనలకు కావాల్సిన పంటలు సాగు చేస్తున్నారు. తంగడంచల భూములు కేటాయిస్తామన్నారు. ఇప్పటికీ ఎకరా ఇవ్వలేదు. అక్కడ 200 ఎకరాలను ప్రభుత్వం వ్యవసాయ శాఖకు కేటాయించారు. దీంతో ఆర్ఏఆర్ఎస్కు అక్కడ భూములు దక్కే అవకాశం లేదు. పరిశోధనల నిమిత్తం కేంద్రం లక్ష్యాలు నిర్దేశిస్తుంటుంది. నంద్యాల ఆర్ఎస్ఎస్ 6 అఖిల భారత స్కీములు చేపట్టాల్సి ఉంది. పలు అంశాలకు సంబంధించి 250 రకాల ప్రయోగాలు ఏటా చేపట్టాల్సి వ్యవసాయ యాంత్రీకరణ పరిశోధనలు చేస్తుండాలి.
లేదు.
అంతా
దానికే అంత వాళ్ళకే, అంత ఇదంతా కాంపౌండ్ వరకు వాళ్ళకే, ఈ నుంచి మనకు.
ఏం లేదు, ఇంత ఏముంటుంది దీంట్లో, ఏం చేస్తాం?
ఉన్న కాడికి.
పని అయితే తక్కువ అయిపోయిందా? చెప్పురా, ఏమన్నాడు? వెళ్దాం అంతే మనకు సార్ ఉన్నాడు కదా.
నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏపీటీఎఫ్ ఉపాధ్యాయుల సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ డైరీలను ఆవిష్కరించి మంత్రి ఎన్ఎండి ఫరూక్ సందర్భంగా ఉపాధ్యాయులు పడుతున్న సమస్యలను మంత్రి ఫరూక్కి వివరించారు. సమస్యలను పూర్తి స్థాయిలో అధికారిక దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం చేస్తానని ఉపాధ్యాయులకు హామీ ఇచ్చారు. ఉపాధ్యాయులు వెంటనే ఆనందాన్ని వ్యక్తం చేశారు.
టీచర్స్ ఫెడరేషన్స్ వారికి
టీచర్ల సమస్యలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఇప్పుడు పోల్చుకుంటే వారు చేస్తున్న చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా టీచర్స్ ఫెడరేషన్ కానీ, టీచర్ అసోసియేషన్ కానీ, అన్ని అసోసియేషన్లు కూడా తెలుగుదేశం పార్టీకి వెళ్ళినట్టు ఉండి, ఇది కూడా గతంలో వాళ్ళు అనుభవించారు. టీచర్లకు ఏ రకంగా చేశారు, టాయిలెట్ దగ్గర కూడా టీచర్లు పెట్టారు. టాయిలెట్ శుభ్రం చేసి మళ్ళీ అది అప్లోడ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఆయన జగన్ గారు చూసేదాకా, ఆయన తృప్తి పడేదాకా కూడా పాపం ఆ రకంగా విద్యావంతులకు, చదువుకున్న వాళ్ళ టీచర్లు కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ మన ప్రభుత్వంలో అలా చేయడం లేదు. రావాల్సిన బకాయిలు ఉన్నాయి. దాదాపు ఇప్పుడు 10-12 కోట్ల లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. దానికి వడ్డీ కూడా 12%, 13% వడ్డీ తీసుకున్నాడు మహానుభావుడు. 12% అంటే రూపాయిన్నర, రూపాయి, రూపాయి 10 పైసలు వడ్డీ ఎక్కడి నుంచి కడతారమ్మా? 10 లక్షల రూపాయలకు, 10 కోట్ల రూపాయలకు వడ్డీ కట్టాలా, దాని మళ్ళీ ప్రీమియం కట్టాలా? ఇప్పుడు అయ్యే పని అయినా అది. ఏదేమైనా సరే సకాలంలో ఈ నెలలో కొద్దిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తప్ప మిగతా వాళ్ళకందరికీ జీతాలు కరెక్ట్గా పడ్డాయి. టీచర్లు కూడా ఫస్ట్ ఒకటే తేదీ టీచర్లు పడతాయి, ఆదివారం కూడా ముందు పడిపోతాయి. ఆ రకంగా టీచర్ అసోసియేషన్ మాకు మద్దతు ఇస్తారు. వారు కూడా వాళ్ళు కూడా వారు చాలా ఉన్నాయి, వాళ్ళకి కూడా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఒకసారి మాట్లాడి వారు అసోసియేషన్ కూడా ఉన్నారు అక్కడ హైదరాబాద్ లో, విజయవాడలో. వాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసి ప్రభుత్వం వెన్నటువంటి ప్రభుత్వం మీది, ఏ రకంగా నడవాలనుకుంటే మీరు అసలు ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషించేవారు మీరు. మీరు ఒక 10 మందిని గైడ్ చేయగలుగుతారు, 10 మందికి మీరు తెలియజేస్తారు. ఆ శక్తి మీ దగ్గర ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడు మాట్లాడే విధానం మీ దగ్గర ఉంది కాబట్టి ఈరోజు డిఎస్సి చేశారు. డిఎస్సిలో చూసాం, చాలా చాలా సరిగా చేశారు డిఎస్సి అమ్మ. చాలా 16,000 మంది పిల్లలకు వన్ టైంలో వాళ్ళ జీతాలు, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే పాపం పిల్లలు, ఆడపిల్లలు కూడా పెళ్లి చేసుకొని పిల్లలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారమ్మా. పిల్లలు పిలుచుకొచ్చారు లోకేష్ అక్కడ పిలిపించిన తర్వాత మొత్తం అందరికి పిల్లలు ఉన్నారు పాపం. 49% లేడీస్ వచ్చారు. దాన్ని అప్రిషియేట్ చేయాలా, ఒకటి కాదు రెండు కాదు. ఎందుకంటే కుటుంబ బాధ్యత బిడ్డ ఆడబిడ్డ తెలుసు, కుటుంబము, కుటుంబ పోషణ, కుటుంబ బాధ్యత తెలుసు కాబట్టి పాపం పిల్లలు ఉన్నా సరే భర్తను ఒప్పించి భర్త కూడా సహాయం చేసి సహకారం ఇస్తే పాపం ఈ రోజు వాళ్ళు మంచి ఉద్యోగాలు చేసుకుంటే ఈ రోజు వాళ్ళు బతుకుతారు, వాళ్ళు గడుపుకుంటున్నారు. వాళ్ళకి ముఖ్యంగా అటువంటి తల్లులకు బిడ్డలకు మనం ధన్యవాదాలు తెలియాలా. అన్ని కష్టాలు ఉన్నాయి భరించుకొని టీచర్ ఉద్యోగం సంపాదించుకొని ఈ రోజు బాగున్నారంటే, మరి ముఖ్యంగా నేను మైనార్టీలలో కూడా ఆశ్చర్యపోయినా, 10% 11% వచ్చినారు అబోవ్ the population. వాళ్ళు కూడా పాపం ఆడపిల్లలు చూస్తే ఆశ్చర్యపోయినాం. బాగా పీజీలు చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు. ఈ రకంగా పాపం మీరు ఆ రోజులు అయితే మళ్ళీ డెట్ కూడా పెడుతున్నారు. టెట్ అది అయిపోయింది కదా, అది వస్తే మళ్ళీ డిఎస్సీలో కొత్త వస్తున్నారు. మరి చేయాలి, మనం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మా బిడ్డ అయింది, మళ్ళీ జనవరి రిటైర్ వాళ్ళు ఇంతమంది రిటైర్ అయిపోతారు, మళ్ళీ మళ్ళీ భర్తీ చేయాలా. పిల్లలు కావాలి టీచర్లకు, పిల్లలు చదువుకొని పైకి రావాలంటే టీచరే మెయిన్, మార్గదర్శకుడు టీచర్, ముచ్చట గురువే, గురువు తర్వాతనే. కాబట్టి తల్లిదండ్రుల తర్వాత గురువు, గురువు గురువు పూర్ణంత ప్రామినెంట్ ఇంపార్టెన్స్ ఎక్కడ లేదు చరిత్రలో. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమంలో మన నన్ను పిలిచి మళ్ళీ నేను అనుకోకుండా ఈ కార్యక్రమం పెట్టి పాపం సంతోషం. చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ మాట్లాడదామా. ఇక్కడ క్రిస్మస్ డే కాబట్టి అక్కడ చర్చ్ దగ్గర పిలిచినారు, ఆయన నిలబడినాడు. మంచి
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి పారువేట ఉత్సవం శోభాయాత్ర. నంద్యాలలో మొట్టమొదటిసారిగా పోటెత్తిన ప్రజానికం, కన్నుల పండుగగా సాగిన శోభాయాత్ర. ఆర్టీసీ బస్టాండ్లో 9 లక్షలతో నిర్మించిన ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి బైరెడ్డి శబరి. నంద్యాల మీదుగా పగటిపూట ధర్మవరం, నర్సాపూర్ వరకు డోన్ గుంటూరు రైలు పొడిగింపు. ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వెల్లడి. కృష్ణానది పరిసర అటవీ ప్రాంతాల్లో పెద్దపులి సంచరిస్తోందన్న అనుమానంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అటవీ అధికారులు గస్తీ. ఆళ్లగడ్డ నల్లగట్ల వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. కారు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొని నలుగురు మృతి, ఇద్దరికి తీవ్ర గాయాలు. సంఘటనను పరిశీలించిన డీఎస్పీ ప్రమోద్ కుమార్. యాలూరులో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి. సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రులు, ఎంపీ మరియు కలెక్టర్. నంద్యాల ఆర్ఏఆర్ఎస్లో పరిశోధనకు తగ్గిపోతున్న పంట భూములు, వెంటాడుతున్న భూ సమస్య, కాడి తప్పిన పరిశోధనలు. నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏపీటీఎఫ్ ఉపాధ్యాయుల సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ డైరీలను ఆవిష్కరించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. ఇది వాటి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.